నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలోని కల్లూరు రోడ్డు వద్ద ఈరోజు సామా మ్యారేజ్ బ్యూరో సెంటర్ను అట్టహాసంగా ప్రారంభించారు. కోరుట్ల సీనియర్ మ్యారేజ్ బ్యూరో ఖమర్ సుల్తానా ఆధ్వర్యంలో నిర్వహించబడగా, కాంగ్రెస్ సీనియర్ నాయకులు జువ్వాడి కృష్ణారావు మాట్లాడుతూ, యువతకు వివాహ సంబంధాలు సజావుగా జరగడానికి ఇలాంటి మ్యారేజ్ బ్యూరోలు సమాజానికి మేలు చేస్తాయని అన్నారు. కార్యక్రమంలో సయాబ్ ఖాన్, షేక్ ఆరిఫ్, సమీనా తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కోరుట్ల పట్టణంలో సామా మ్యారేజ్ బ్యూరోను ప్రారంభించుకోవడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పెళ్లి సంబంధాలను మాట్లాడి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఏదైతే సంబంధాలు అవసరమున్న యువతి యువకులు అందరూ వచ్చి ఇక్కడ ఏదైతే సామా మ్యారేజ్ బ్యూరోను కలిస్తే వారు మీకు నచ్చితేనే ఆ సంబంధం సెటిల్ అవుతుంది. కాబట్టి మీరు అందరు కూడా కోరుట్ల పట్టణ ప్రజలు సామా మ్యారేజ్ బ్యూరోను సద్వినియోగం చేసుకో.